Hi, welcome to Bhoomitalli properties. Plot చూస్తున్నారా, లేక హౌసెస్ బై చేయాలని చూస్తున్నారా, ఏదైనా విల్లా పర్చేజ్ చేయాలని చూస్తున్నారా? సో మా యూట్యూబ్ ఛానల్కి ఫాలో కావచ్చు. మా భూమితల్లి ప్రాపర్టీస్లో మీకు కావాల్సిన అన్ని విధాల ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ మనకి విజిబుల్గా ఉంటాయి. తక్కువ ధరలో మీకు కావాల్సిన బడ్జెట్లో మనకు సమకూర్చి మీ ముందుకు తీసుకొస్తుంది మా భూమితల్లి ప్రాపర్టీస్. సో మనం ఇప్పుడు ఉన్నాం రీసాల బజార్ దగ్గర ఉన్న గ్రీన్ పార్క్ అవెన్యూ పక్కన ఉన్నటువంటి వెంచి దమ్ బెరిన్ ఎంక్లూస్లో ఉన్నాం మనం. సో ఇక్కడ 135 యాడ్స్లో independent house, 2BHK independent house ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు. మనం ఇప్పుడు అదే ప్రాపర్టీ చూడడానికి వచ్చాం. సో ప్రాపర్టీని ఒకసారి చూసేద్దాం, వెళ్దాం. సో మనం చూసుకున్నట్టయితే పార్కింగ్ కోసం మంచి ప్లేస్, కార్ పార్క్ చేసుకోవచ్చు, ప్లస్ 2 వెహికల్ 3 వెహికల్ వరకు పార్క్ చేసుకోవచ్చు. చూసుకున్నట్టయితే వాల్ చూడండి, వాళ్ళు కూడా మంచి లుకింగ్ ఉండేటట్టు టైల్స్తో ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ ఇదే, చాలా బాగుంది. సో డోర్ చూసుకున్నట్టయితే మెయిన్ డోర్ లుకింగ్ ఉన్న స్టైలిష్గా లుకింగ్ ఉన్నటువంటి మెయిన్ డోర్ ఉంది. సో లోపలికి హాల్లోకి వచ్చినట్టు చూడండి, హాల్లోకి ఎంటర్ అవ్వగానే టీవీ బోర్డు పెద్దది, ప్లస్ ఫాల్ సీలింగ్ చూడొచ్చు, మంచి డిజైన్గా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇటు పక్క చూస్తే చూడండి, లెఫ్ట్ రైట్ బెడ్రూమ్స్, మంచి ఎంట్రన్స్ కూడా ఉంది. ఇక్కడ వాష్రూమ్ హాల్లోకి ఇది ఒక చైల్డ్ బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. చైల్డ్ బెడ్రూమ్ చూడండి, సింపుల్గా కన్స్ట్రక్ట్ చేశారు, చాలా బాగుందని చెప్పొచ్చు. ప్లస్ ఏదన్నా మెటీరియల్ స్టోరేజ్ చేసుకోవడానికి పైన ప్లేస్ ఇచ్చారు. సో మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, డబుల్ బెడ్ వేసుకున్న మంచి ప్లేస్ ఉంటుంది. సో ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, మంచి లుకింగ్ ఉంది. సో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది ఇది. సో ఇంకా నెక్స్ట్ మనం హాల్లో నుంచి కిచెన్లోకి వెళ్దాం. కిచెన్ కూడా చూద్దాం ఒకసారి. చూడండి, ఇది వెస్ట్ ఫేసింగ్ ఉండటం వల్ల సో మనకి ఇక్కడ కిచెన్ అరేంజ్ చేస్తారు. ఇటు పక్కన మనకి డైనింగ్ హాల్ స్పేస్ ఇచ్చారు. డైనింగ్లో చూడండి, ఈ పక్కన సెల్ఫ్ కూడా ఒకటి ఇచ్చారు, సెల్ఫ్ ఇచ్చారు. సో ఇటు పక్కనే పూజ గది, చిన్న పూజ గది ఇచ్చారు. సో కిచెన్ చూసినట్టయితే లేడీస్కి బాగా నచ్చుద్ది. సో చిన్నగా క్యూట్గా ఉంది. సో మెటీరియల్ పెట్టుకోనికి, గ్రోసరీ సామాన్లు అవి పెట్టుకోనికి చాలా బాగుందని చెప్పొచ్చు. సో ఇటు పక్క వచ్చినైతే వెంటిలేషన్ కోసం ప్లేస్ ప్రొవైడ్ చేశారు.
చూడండి, ఆగ్నేయం కొద్దిగా పెరిగినట్టుంది. సో అయినా ఇది వాస్తు ప్రకారం చేశారు. మనకి ఈ గ్యాప్లో అయితే ట్యాంక్ అయితే ప్రొవైడ్ చేశారు. వాటర్ ట్యాంక్, బోర్ కూడా ఉంది. మనకి మంజీరా కనెక్షన్ కూడా ఉంది. సో బాగుంది. లోపల చూసాం కదా, ఒకసారి పైన కూడా వెళ్ళేసి చుట్టుపక్కల డెవలప్మెంట్ ఎలా ఉంది కూడా మనం కన్నేసి వద్దాం రండి. సో ఫ్రెండ్స్, చుట్టుపక్కల కూడా మంచి డెవలప్మెంట్ ఉందని చెప్పొచ్చు. అన్ని G+1 houses construct చేసి ఉన్నాయి. Plus independent house 2 BHK construct చేసి ఉన్నాయి. ఏరియా పరంగా చూసుకున్నా చాలా బాగుంది. ఈ ఏరియా వచ్చేసి మనకి రీసాల్ బజార్ నుంచి బొల్లారం మీద నుంచి రైల్వే ట్రాక్ క్రాస్ చేసుకుంటూ మన కొంపల్లికి వెళ్ళే రూట్లో అయితే ఉంది. ఇక్కడ నుంచి కొంపల్లి నియర్ బై 3 to 4 kilometres వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్, మేడ్చల్ హైవేకి చాలా దగ్గరలో ఉంది ప్లేస్. సో ఫ్రెండ్స్, చూసారుగా ప్రాపర్టీ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ఫాలో అవుతే మాకు మోర్ వీడియోస్ కూడా మీకు వస్తాయి. సో మా భూమితల్లి ప్రాపర్టీని ఫాలో అవుతారని ఆశిస్తున్నాం. Sign up to Bhoomitalli Properties with your Satya.